హాయ్, హలో అండి, నమస్తే. Welcome back to Devi Collection. ఇది నా షాప్ దేవి కలెక్షన్, గాంధీ బజార్లో ఉన్న షాప్ అండి. ఇప్పుడు ఇది మనం మట్టాశేషు కాంప్లెక్స్ మెయిన్ రోడ్డుకి అయితే మార్చడం జరిగింది. మహానందమ్మ పూలకొట్టు పక్కన ఉంటుంది మన దేవి కలెక్షన్ షాప్. అది కొత్త షాప్ అండి. ఈ షాప్ అంతా అక్కడికి షిఫ్ట్ చేస్తున్నాను. ఇంకా 1 మంత్ వరకు అయితే ఈ షాప్ కూడా ఉంటుందండి. ఎందుకంటే మన కస్టమర్లు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఇక్కడ లైనింగ్స్, ఫాల్స్, మీకు మీటర్ లైనింగ్లు కానీ, హాఫ్ పట్లు, రా సిల్క్లు ఇవి కూడా అవైలబిలిటీ అయితే ఇక్కడ ఉంటాయండి. మిగతా మెటీరియల్ మొత్తం అంతా కూడా మన మెయిన్ షాప్లో, అక్కడ మెయిన్ రోడ్ షాప్లో అయితే ఉంటుంది. ఇది నా కష్టం అండి. ఈ కష్టం ఎవరికి కనపడదనమాట. 3 డేస్ నుంచి ఈ స్టాక్ అంతా సర్దలేక నడుములు కుప్పకూలిపోతున్నాయి పిల్లలకి, నాకైతే అల్లాడిపోతున్నాము. మా కష్టం ఎవరికి కనపడదు. దయచేసి షాపులు షిఫ్ట్ చేస్తున్నారు, ఒక చోట ఉండదు అనే పదాలైతే నోటి నుంచి రానివ్వకండి దయచేసి. ఎవరి కష్టం ఎంతుందో వాళ్ళకే తెలుస్తుంది, ఎవరికి సరదా కాదండి. ఈ రూమ్కి నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాను. వైరింగ్కైనా, సీసీ కెమెరాలకి, ఇలా ఫర్నిచర్కి, ఇలా గ్లాస్ ఫిట్టింగ్కి, అన్నిటికీ కూడా. ఈ రూమ్కి అడ్వాన్స్ 30,000 ఇచ్చాను. మొత్తం 1,00,000 రూపాయలు పే చేశానండి. ఇంత 1,00,000 రూపాయలు పే చేసుకొని నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను అంటే లేదు, బిజినెస్ లేదు, గొంతులోకి ఎవరు రావట్లేదు, ఏం చేయను, తప్పలేదు. అందుకనే షాప్ అయితే షిఫ్ట్ చేయడం అయితే జరుగుతుంది. నాకు ఏమీ సరదా కాదండి. కానీ నా వెనక మాట్లాడుకునే వాళ్ళు చాలా నోళ్ళు నాకు నా చెవి వరకు కూడా వస్తున్నాయి. కానీ నేను వదిలేస్తున్నాను. ఎందుకంటే ఏదో అంటారు కదా, ఏనుగు పోతుంటే పిచ్చి కుక్కలు మరుగుతూ ఉంటాయని. అలాంటి పిచ్చి కుక్కల గురించి అయితే నేను మాట్లాడదలుచుకోలేదన్నమాట. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడడం కూడా నాకు టైం వేస్ట్. కానీ నా జానడు పొట్ట కోసం, నా పిల్లల్ని పోషించుకోవడం కోసం నేను ఎంతో కష్టపడుతున్నాను. నా కష్టం ఏముందో నా పిల్లలకి తెలుసు, నా దేవుడికి తెలుసు. నా దేవుడు నన్ను చల్లగా చూస్తాడు. ఇంతవరకు దేవుడి దయ వల్ల ఎవరి దగ్గర నేను చేయి చాచలేదండి. ఆఖరికి నా కన్నవాళ్ళు నా కష్టం ఎరిగి నాకు సాయం చేశారు. కానీ నేను నా కన్నవాళ్ళని కూడా నేను అడగలేదు. మా కష్టం ఏదో మేము పడుతున్నాం. కానీ మా కష్టాన్ని గుర్తించండి దయచేసి. చులకనగా అయితే మాట్లాడొద్దు. ఒక చోట ఉండరు అని అంటానికి అది అందరికీ రాదండి అదృష్టం. ఎవరికి స్థిర నివాసం కావాలనే కోరుకుంటారు, అందరికీ ఉండదు అదృష్టం. వెనకమాల ఫైనాన్షియల్గా బాగా ఉంటే ఉండొచ్చు. నా కష్టం నేను కష్టం చేసుకొని నేను బతకాలి, నా పిల్లల్ని పోషించుకోవాలి. దయచేసి ఎవరిని చులకన చేసి మాట్లాడొద్దు. మేమెంతో కష్టపడుతున్నాము. ఎవరి కోసం కష్టపడుతున్నాము? మా కోసమే కష్టపడుతున్నామండి. మేము ఎవరి కోసం కష్టపడట్లేదు. కానీ ఎవరి